అంత నిశ్శబ్దంగా ఉంటే మిగతా వాళ్ళు కూడా నిలబడితే నేషనల్ యాంథమ్ నేషనల్ యాంథమ్తో జాతీయ గీతంతో మన కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
నా channel Bharat twenty four by seven news channel. నేను స్టేట్ కమిటీ మెంబర్ని.
పెద్దలకు అందరికీ నమస్కారాలు. నా పేరు రమేష్ గౌడ్, అది మంచిర్యాల జిల్లా, పీవీఆర్ news ఛానల్.
నా పేరు రామ్ నరసింహారావు, మాది కొత్తగూడెం భద్రాద్రి డిస్టిక్, మాది ఎన్ సిక్స్ ఛానల్. నేను
నా పేరు శనగ లక్ష్మణ్, నాది భద్రాద్రి టైమ్స్ now.
అందరికీ నమస్తే, నా పేరు భూపతి ఆశన్న, ఏబి youtube channel.
అందరికీ నమస్కారం, నా పేరు వేణు, పబ్లిక్ టీవీ ఛానల్. నా పేరు ఛానల్ పేరు కొత్తగూడెం మాది.
అందరికీ నమస్కారం, నా పేరు కమలాకర్. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ మిత్రులందరికీ నా ధన్యవాదాలు. నాది విఐపి news ఛానల్, అదే YouTube news channel. Thank you.
నా పేరు రుష్ కుమార్, చర్ల, నేటి సూర్య news.
అందరికీ నమస్కారం, నా పేరు వనమా శివ, విఎస్ నైన్ మీడియా. నా ఫైవ్ ఇయర్స్ నుండి నేను youtube channel నడుపుతున్నాను.
నా పేరు శ్రీరామ్ బృహస్పతి, స్వాతంత్ర భారత్ news and S B news channel సీఈఓగా ఉన్నాను. ముఖ్యంగా తెలంగాణ youtube channel association ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం. ఈ ఏర్పాటు చేయడానికి కారణమైన స్టేజ్ మీద కూర్చున్న పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మొట్టమొదటిసారిగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నూతన టీం ఎన్నుకున్నారు, వాళ్ళకు కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం, నా పేరు ప్రసాద్. మా ఛానల్ పేరు వచ్చేసి వైఫై news తెలుగు. మాది మణుగూరు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.